ఢిల్లీ తొక్కిసలాట ఘటనతో రైల్వే శాఖ అలర్ట్ అయింది. రద్దీ నియంత్రణకు గాను రైల్వే స్టేషన్లో హోల్డింగ్ జోన్స్ ను ఏర్పాటు చేసింది. దేశవ్యాప్తంగా అరవై స్టేషన్లలో హోల్డింగ్ జోన్స్ ను ఏర్పాటయ్యాయి. ఏఐ సాంకేతికతను వినియోగించుకోవాలంటూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ తొక్కిసలాట ఘటనతో రైల్వే శాఖ అలర్ట్ అయింది. రద్దీ నియంత్రణకు పలు చర్యలకు ఉపక్రమించింది. రద్దీ నియంత్రణకు గాను రైల్వే స్టేషన్లో హోల్డింగ్ జోన్స్ ను ఏర్పాటు చేసింది. ఇక దేశవ్యాప్తంగా అరవై స్టేషన్లలో హోల్డింగ్ జోన్స్ ను ఏర్పాటయ్యాయి. ఏఐ సాంకేతికతను వినియోగించుకోవాలని ఇప్పటికే రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. ఢిల్లీ తొక్కిసలాట ఘటనతో రైల్వే శాఖ అలర్ట్ అయింది. రద్దీ నియంత్రణకు రైల్వే స్టేషన్లో హోల్డింగ్ జోన్స్ ఏర్పాటయ్యాయి. దేశవ్యాప్తంగా ఇప్పటికే అరవై స్టేషన్స్లో హోల్డింగ్ జోన్స్ ను ఏర్పాటు చేసింది రైల్వే శాఖ. ఇకపై నుంచి ఏఐ సాంకేతికతను వినియోగించుకోవాలని రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఈ చర్యలకు ఉపక్రమించింది. ఢిల్లీ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల తొక్కిసలాటలో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో రైల్వే శాఖ అప్రమత్తమైంది. ప్రయాగ్రాజ్ రద్దీ నియంత్రించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. రైల్వే రాకపోకలకు సంబంధించి రైల్వే రక్షణ దళం లౌడ్ స్పీకర్స్తో ప్రకటనలు చేస్తోంది. స్టేషన్ సమీపంలో వాహనాలను నియంత్రించడంతో పాటు ఆర్పీఎఫ్ ఉన్నతాధికారులు భద్రతను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోనూ కీలక చర్యలు తీసుకున్నారు అధికారులు. ప్రయాగ్రాజ్కు వెళ్లే ప్రత్యేక రైళ్లు అన్ని ప్లాట్ఫామ్ నెంబర్ పదహారు నుంచే బయలుదేరిపోతాయని ప్రకటించారు. రెగ్యులర్ రైళ్లన్నీ ఎప్పటి మాదిరిగానే ఆయా ప్లాట్ఫామ్ల నుంచి రాకపోకలు సాగిస్తాయని చెప్పారు. ప్రయాణికులు ఎటువంటి వదంతులు నమ్మొద్దని, ఏదైనా సమాచారం కావాలంటే help line number one three నైన్కు phone చేయాలంటూ సూచించారు. ఇక ఢిల్లీ తొక్కిసలాట నేపథ్యంలో న్యూఢిల్లీ రైల్వే స్టేషన్తో పాటు యూపీలోని ప్రయాగ్రాజ్, వారణాసి, అయోధ్య, కాన్పూర్, లక్నోతో పాటు మిర్జాపూర్ రైల్వే స్టేషన్స్లో కఠిన నిబంధనలు అమలు చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న కుంభమేళాకు భక్తుల రద్దీ కొనసాగుతోంది. మహాకుంభమేళా ముగిసేందుకు మరో తొమ్మిది రోజులు మాత్రమే ఉండడంతో భక్తుల తాకిడి మరింతగా పెరుగుతోంది. వారాంతంలో భారీ సంఖ్యలో భక్తులు కుంభమేళాకు తరలివస్తున్నారు. దీంతో భక్తుల రద్దీ విపరీతంగా కొనసాగుతోంది. కుంభమేళాకు వెళ్లే దారులన్నీ వాహనాలతో బారులు తీరాయి. అటు రైల్వే స్టేషన్లు కూడా భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి.
రైలు వచ్చే ప్లాట్ఫామ్లకు సంబంధించి ఏదైనా మార్పులు ఉంటే తొంభై నిమిషాల ముందే ప్రకటిస్తామని అధికారులు పేర్కొన్నారు. అయోధ్య రైల్వే స్టేషన్కు నిత్యం లక్షన్నర ప్రయాణికులు వస్తున్నట్టుగా అంచనా వేస్తున్నారు. వీరి కోసం ప్రత్యేక ప్రవేశ నిష్క్రమణ దారులను ఏర్పాటు చేస్తున్నారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లోనూ కీలక చర్యలు తీసుకున్నారు అధికారులు. ప్రయాగ్రాజ్కు వెళ్లే ప్రత్యేక రైళ్లన్నీ ప్లాట్ఫామ్ నెంబర్ పదహారు నుంచే బయలుదేరుతాయని ఇప్పటికే ప్రకటించారు. రెగ్యులర్ రైళ్లన్నీ ఎప్పటి మాదిరిగానే ఆయా ప్లాట్ఫామ్ల నుంచి రాకపోకలు సాగిస్తాయని చెప్పారు. ప్రయాణికులు ఎటువంటి వదంతులు నమ్మొద్దు, ఏదైనా సమాచారం కావాలంటే help line number one three nine కు ఫోన్ చేయాలంటూ సూచిస్తున్నారు. ఇక మరోవైపు నిన్న ఆదివారం ఒకరోజే కోటిన్నర మందికి పైగా ప్రయాగ్రాజ్కు వచ్చినట్టుగా యూపీ సర్కార్ వెల్లడించింది. దీంతో ఇప్పటి వరకు యాభై మూడు కోట్ల మంది కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించినట్టుగా తెలుస్తోంది. మహాకుంభమేళా తొమ్మిది రోజుల్లో ముగియడంతో దక్షిణ మధ్య రైల్వే కీలక నిర్ణయం తీసుకుంది. కుంభమేళాకు స్పెషల్ ట్రైన్స్ ను కేటాయించింది రైల్వే శాఖ. మచిలీపట్నం, గుంటూరు, కాకినాడ టౌన్, విజయవాడ, మౌలాలి, చర్లపల్లి, వికారాబాద్, కాచిగూడ, సికింద్రాబాద్ నుంచి ప్రత్యేక రైళ్లు నడపబోతుంది.